అమరావతికి సంబంధించిన రెండో దశ ల్యాండ్ పూలింగు ప్రభుత్వానికి తీవ్రమైన తలనొప్పిగా మారింది. రైతులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. గ్రామ సభలకు వెళ్ళి వీళ్ళు నచ్చ చెప్పడానికి ప్రయత్నించినప్పుడు స్థానిక అక్కడ ఆఫీసర్లు కానీ నాయకులు కానీ వాళ్ళు మాట్లాడే లోపునే రైతులు తీవ్రంగా ఆగ్రహంగా వాళ్ళని ప్రశ్నిస్తున్నారు. ఇంతకాలంగా అమరావతిలో ఇచ్చిన రైతులకు సంబంధించి ప్లాట్లే కేటాయించలేదు, తిరిగి మా భూములు తీసుకొని మీరు ఎప్పటికీ మా భూముల్లో మాకు ప్లాట్లు కేటాయిస్తారు, అటు మీరు ప్లాట్లు కేటాయించక ఇటు మేము భూముల్లో వ్యవసాయం చేసుకోకుండా ఆ భూమి మాదే కాదా తెలియని త్రిశంకు స్వర్గంలో మేము బ్రతకలేం, రేపు ఈ భూమి తీసుకున్న తర్వాత మీ మీద మేము టెంట్లు వేసుకొని పోరాడలేం, మేము భూములు ఇవ్వం అని చెప్పి తెగేసి చెప్తున్నారు రైతులు. పెదపరిమి లాంటి కొన్ని పెద్ద పెద్ద ఊళ్ళల్లో రైతులు ఏదన్నా కొంతమంది చిన్నకారు రైతులు ఒకరిద్దరిని కన్విన్స్ చేసి అందరూ ఇస్తున్నారు మీరు ఇవ్వండి అని కన్విన్స్ చేస్తారనే భయంతో రైతులంతా ఐక్యంగా ఉండాలి, ఎవరు భూములు ఇవ్వడానికి ఇష్టపడలేదు అని చెప్పేసి మైకులు పెట్టి మరీ ప్రచారం చేస్తున్నారు. సో ఈ ఒత్తిడి పార్టీలకు కూడా తగిలింది. స్థానిక నాయకులు ఎంపీడీసీ వాళ్ళు కానీ ఇట్లాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నప్పటికీ కమ్మ నాయకులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కూడా రైతుల తరఫునే నిలబడవలసి వస్తుంది, రైతుల తరఫునే గళమెత్తవలసి వస్తుంది. తర్వాత కేబినెట్ మీటింగ్లో కూడా నాదెండ్ల మనోహర్ రెండవ దశ ల్యాండ్ పూలింగ్ని రైతులు వ్యతిరేకిస్తున్నారని చెప్పాడు. దాంతో అది పవన్ కళ్యాణ్ కూడా అందుకొని సూచనప్రాయంగా రైతులు వ్యతిరేకిస్తున్నారు, నా దాకా కూడా వచ్చింది అన్నాడు. దాన్ని ఈ వ్యవహారాన్ని కవర్ చేసుకోలేక చంద్రబాబు నాయుడు కాసేపు తడబడ్డే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ అధికారంలో లేనప్పుడు, ఎంతవరకు ఎలక్షన్లో కూడా పోటీ చేయనప్పుడు అమరావతికి సంబంధించి కొన్ని ప్రాంతాల్లో రైతులు అభ్యంతరకరంగా ఉన్న వ్యాఖ్యలు చేసినప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళి వాళ్ళకి మద్దతుగా నిలబడ్డాడు. పవన్ కళ్యాణ్ మాటను గౌరవించి అక్కడ తన విధాన నిర్ణయాన్ని కూడా చంద్రబాబు మార్చుకున్నాడు. కనుక ఇప్పుడు రైతుల మీద ఏదైనా ఒత్తిడి పెరిగిందంటే రైతులు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ నిలదీసే అవకాశం ఉంది, పవన్ కళ్యాణ్ తమకు మద్దతుగా రమ్మని కోరే అవకాశం ఉంది. దాంతో పవన్ కళ్యాణ్ తమ వాళ్ళకి మద్దతుగా రావడం మొదలు పెడితే బీజేపీ వాళ్ళ మద్దతుకు వస్తారు, పూలింగ్ విషయమై చర్చ జరుగుతుంది, వాళ్ళు రైతుల మాట నెగ్గుతుంది. ఇలాంటి పరిస్థితి ఏర్పడటంతో పవన్ కళ్యాణ్ కూడా ల్యాండ్ పూలింగ్కి వ్యతిరేకంగా ఉన్నాడు అనే వార్తలు వస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ల్యాండ్ పూలింగ్ జరగదు, జరిగితే రైతులు ఊరుకోరు గనక పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళకు అనుకూలంగా ఉన్నట్టుగానే చెప్తున్నారు. దాదాపు ఈ పాటికే పూలింగ్ జరిగిన దాంట్లో 1500 ఎకరాలు రకరకాల కంపెనీలకి రకరకాల సంస్థలకి కేటాయించినప్పటికీ వాళ్ళంతా వచ్చి ఇక్కడ ఎలాంటి సంస్థలు నెలకొల్పలేదు. నెలకొల్పలేదు కనుక వాళ్ళ దగ్గర నుంచి మేము భూములు వెనక్కి తీసుకుంటామని కూడా కేబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు అన్నట్టు తెలుస్తుంది. అసలు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా, దాని దశ నిర్దేశం లేకుండా ఎవరెవరో వచ్చి అక్కడ కొన్ని సంస్థల్ని ఎలా నెలకొల్పగలరు? అసలు అమరావతి అంటే ఏంటి అన్నదే ఇంకా దానికి ఒక రూపురేఖలు రాలేదు. అది ఒక ఊరుగానో ఒక ప్రాంతంగానో ఒక విధి విధానాలు లేని చోట రకరకాల సంస్థలు వచ్చి ఎలా కొన్ని వాళ్ళ భవనాలు బిల్డింగులు కడతారు, ఎందుకు అలా ఎడారిలో కట్టుకోగలుగుతారు? సో అది పెద్ద సమస్యగా మారింది. కనుక అమరావతికి సంబంధించి ఈ ల్యాండ్ పూలింగ్ జరగకపోతే వరల్డ్ బ్యాంక్ సంబంధించి కొన్ని విధి విధానాల్లో ఈ ల్యాండ్ పూలింగ్ కూడా చేసి ఇందులో నుంచి 100 నుంచి 800 ఎకరాలు అమ్మి 20 నుంచి 25 వేల కోట్ల రూపాయలు, అంటే ఎకరం 25 కోట్ల రూపాయలు మేము కలెక్ట్ చేస్తాం కనుక మీరు ఇచ్చేవి ఇవి సరిపోతాయని చెప్పేసి వరల్డ్ బ్యాంకు కొన్ని నిబంధనలు వీళ్ళు కొన్ని నిబంధనలు అంగీకరించే చోట వీళ్ళు ఇదంతా చెప్పారు. కనుక వరల్డ్ బ్యాంక్ వాళ్ళు పక్క నుంచి వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు సిఆర్డీని, మీరు ఇవి ఎప్పుడు ఈ పొలం అమ్ముతారు, ఈ పొలం అమ్మి ఎప్పుడు ఆ డబ్బు కలెక్ట్ చేస్తారు, దానికి సంబంధించిన కార్యక్రమం ఎంతవరకు వచ్చిందో మాకు తెలియజెప్పండి అంటున్నారంటే అది తెలియజెప్పినప్పుడే వాళ్ళు కొన్ని వాయిదాలను వాళ్ళు రిలీజ్ చేయగలుగుతారు. ఈ క్రమంలో ల్యాండ్ పూలింగ్కి సంబంధించి ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కొయ్యే అవకాశం ఉంది. జనసేన ఎట్టి పరిస్థితుల్లో ల్యాండ్ పూలింగ్కి వ్యతిరేకం. రైతులు ఏదైతే చెప్తున్నారో వాళ్ళకే రైతులకి మద్దతు పలికే అవకాశం ఉంది. జనసేనతో పాటు బీజేపీ కూడా తన స్వరం ఈ పాటికే పెంచింది. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు చిక్కుల్లో పడే అవకాశం ఉంది.